ఆదోని ప్రజలకు గొప్ప శుభవార్త. ఇంగ్లీష్ మందులతో మోపిడంత బిల్లులు కట్టలేక విసికి వేసారుతున్నారా? అయితే మీకోసమే grand opening Vital Homeo Clinic and Store ఈ రోజే ప్రారంభించడం జరిగింది. Doctor A Ratnakar, BHMS. ఆ address: shop number 5, new complex, Arts College compound, petrol bunk ఎదురుగా, ఆదోని. సంప్రదించు వేళలు: ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాల వరకు, సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు. ఆదోని మరియు ఆదోని పరిసర ప్రాంత ప్రజలు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనవి.
హోమియోపతి క్లినిక్ అని ఆదోనిలో మనం ఘనంగా ఓపెన్ చేయడం జరిగింది, ఆవిష్కరించడం జరిగింది. అందరూ తల్లిదండ్రుల సహాయంతోనూ, బంధుమిత్రులతోనూ, శ్రేయోభిలాషులతోనూ ఇది ఘనంగా జరిగించడం జరిగింది. సో మనకి ఇక్కడ హోమియోపతి క్లినిక్ లో మనం చూస్తున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి నేను వివరించబోతున్నాను. ఏకాగ్రత, అలర్జీ, పక్క తుమ్ముట, దగ్గు మరియు జలుబు, చుండ్రు మరియు జుట్టు రాలుట, మొటిమలు, తలనొప్పి, మైగ్రేన్, మహిళా సమస్యలు, కీళ్ళ నొప్పులు, వెన్ను నొప్పి, కంటి సమస్యలు, ఉబ్బసం, గొంతు నొప్పి, ఇలా అనేక విధమైన సమస్యలకు మేము పరిష్కరించడం జరుగుతుందండి. నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే హోమియోపతి అనేది ఎవరికి అవగాహన లేదు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో హోమియోపతి అసలు హోమియోపతి అంటేనే ఎవరికి అవగాహన లేదండి. సో హోమియోపతి మీద అవగాహన కలిగించడానికి నేను ముందుండి పనిచేయాలనుకుంటున్నాను. సో నేను ఒక ఫ్రీ క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. గ్రామాల్లోకి నేను హోమియోపతి అంటే ఏంటో నేను ప్రజలకి అర్థమయ్యే విధంగా నేను దాన్ని ముందు తీసుకురాగలని నేను కోరుచున్నాను. సో హోమియోపతిలో చాలా చాలా హోమియోపతిలో మనకు మంచి రిజల్ట్ అనేది మనకు అందించడం జరుగుతుంది. సో ఇది ఏదో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని అపోహలు ఏం పెట్టుకోకండి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏం ఉండవు, zero side effects completely. So ఇది మనం హోమియోపతిలో మంచి మంచి రిజల్ట్స్ అనేది వస్తుంది. మీరు ఏం అపోహలు పెట్టుకోకుండా హోమియోపతి మందులు వాడి ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క హోమియోపతి వైద్యం అనేది మీరు సద్వినియోగం చేసుకుంటారని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.